ఈరోజు మనము ఈ వీడియోలో ధనుక కంపెనీకి సంబంధించినటువంటి సెంప్రా అనే మందు గురించి తెలుసుకుందాం. ఈ యొక్క సెంప్రా అనే మందు ఇది ఒక రకమైనటువంటి గడ్డి మందు. ఈ సెంప్రాలో ఉండే టెక్నికల్ కనుక మనం చూసినట్టయితే హలో సల్ఫ్యూరాన్ మెథైల్ 75% WG ఫార్మేషన్లో ఉంటుంది ఈ మందు. ఈ మందు ఎక్కువగా పత్తి రైతులు కానీ మిర్చి రైతులు కానీ ఎక్కువగా ఈ తుంగ ఉన్నటువంటి గడ్డిలో ఈ మందుని స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు మీరు చూసేటువంటి చేనులో తుంగ ఉండే నేను మా షాప్లో నుంచి కొంచెం ఒక 2 ప్యాకెట్లు నేను డెమో చూశాను. డెమో చూడడం ద్వారా నాకు తెలిసింది ఏంటంటే ఈ యొక్క సెంప్రా స్ప్రే చేయడం ద్వారా కేవలం వారం రోజులలోనే ఈ యొక్క తుంగ అనేది ఇలా పూర్తిగా చనిపోయింది. తర్వాత స్ప్రే చేయనటువంటి అది స్ప్రే చేసింది ఇది ఈ సెంప్రా స్ప్రే చేశాను. ఎవరైనా రైతులు తుంగ ఉన్నట్టయితే స్ప్రే చేసుకోండి.